సూర్యాపేట జిల్లాలలో పదకొండు దొంగతనాలు, నల్గొండ జిల్లాలలో ఏడు దొంగతనాలకు పాల్పడిన దొంగలను మద్దిరాల సిసిఎస్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగినదని జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ వెల్లడించారు. శనివారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ కేసు వివరాలు వెల్లడించారు. నిందితులు గ్రామాలలో పొలాల వద్ద రక్కీ చేసి పొలాల వద్ద రోడ్ల పక్కన రైతులు పెట్టిన ట్రాక్టర్ ట్రక్కులను గుర్తించి దొంగలిస్తారు. ఇలా దొంగలించిన ట్రాలీలను తక్కువ ధరకు ఇతర రైతులకు అమ్మడం చేస్తున్నారని గుర్తించామని ఎస్పీ అన్నారు. ఈ నెల పదమూడున సాయంత్రం మద్దిరాల ఎస్ఐ తన సిబ్బందితో మద్దిరాల అడ్డరోడ్డు వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా కుంటపల్లి వైపు నుంచి పల్సర్ బైక్పై ఇద్దరు, స్వరాజ్ ట్రాక్టర్ ఇంజన్పై ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తుండగా వారిని గమనించిన మద్దిరాల ఎస్ఐ తన సిబ్బందితో కలిసి నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించడం జరిగిందని తెలిపారు. నల్గొండ జిల్లాకు చెందిన నిందితులు నలుగురు సంపంగి మహేష్, సంపంగి సత్యం, ఒరుసు వెంకన్న, అలకుంట్ల మహేష్ కలిసి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెలలో పోలుమల్ల గ్రామం నుంచి చిల్వకుంట్ల గ్రామానికి వెళ్లే మార్గంలో పొలాల్లో షెడ్స్లో ఉంచిన రెండు ట్రాక్టర్ ట్రాలీలను దొంగతనం చేసినట్లు అంగీకరించారని వెల్లడించారు. దీనిపై పోలుమల్ల గ్రామానికి చెందిన ఎల్లు జగన్ రామారెడ్డి మద్దిరాల పిఎస్లో ఫిర్యాదు చేసి బాధితుల ఫిర్యాదు మేరకు మద్దిరాల పిఎస్లోని కేసు నమోదు చేశారు. నిందితులు నేరాలకు పాల్పడినట్లు ఒప్పుకున్నారని తెలిపారు. ట్రాలీల చోరీ కేసులో నలుగురు నిందితులను అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేయడం జరిగిందని పేర్కొన్నారు.
ఇవాళ మన సూర్యాపేట్ జిల్లాలోని రైతులకి మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి ట్రాక్టర్ ట్రాలీలు దొంగతనాలు చేసి ఒక గ్యాంగ్ ఉందో ఆ గ్యాంగ్ని మనం పట్టుకోవడం జరిగింది. అట్లే వాళ్ళ దగ్గర నుంచి ట్రాలీస్ కూడా అవి కూడా రికవరీ చేయడం జరిగింది. సో గ్యాంగ్లో బేసికలీ నలుగురు మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ పేర్లు వచ్చేసి సంపంగి మహేష్, ఈయన ఏ వన్గా ఉన్నాడు. ఈయన వయసు ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నది. సో ఈయన హాలియా మండల్ నల్గొండ నుంచి ఉన్నాడు. సెకండ్ డే ఎవరైతే ఉన్నాడో అతని పేరు సంపంగి సత్యం అని, ఇతను ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఇతనిది నకిరేకల్ మండల్ నల్గొండ. మూడో ఆయన పేరు ఉంది ఓర్సు వెంకన్న అని, ఇతనిది ట్వంటీ సెవెన్ ఇయర్స్, ఇతనిది కనగల్ మండలం నుండి నల్గొండ నుంచి. అట్లాగే నాలుగో ఆయన అలకుంట్ల మహేష్ అని, ఇతనిది కూడా ట్వంటీ సెవెన్ ఇయర్స్, ఇతనిది అనుముల మండలం ఉంది నల్గొండ జిల్లాది. సో బేసికల్గా నలుగురు కూడా నల్గొండకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు బేసికలీగా అది ఊర్లలోకి వెళ్ళి ఫస్ట్ ఒకరోజు రెక్కీ చేస్తారు, బైక్ల మీద తిరిగేసి అక్కడ ఏమేం అక్కడ ట్రాక్టర్ ట్రాలీలు ఎక్కడెక్కడైతే పార్క్ చేసి ఉన్నాయి, సో వాటిలో కొంచెం వీళ్ళు ఐడెంటిఫై చేసుకొని గుర్తు చేసుకొని అక్కడ ఏదైతే తీసుకెళ్ళొచ్చు, మరి నెక్స్ట్ మరుసటి రోజు కాకుండా లేకుంటే ఇంకా టూ త్రీ డేస్లోని అట్లా ప్లాన్ చేసుకొని వాళ్ళు అక్కడ రాత్రి పూట ఒక ట్రాక్టర్ తెచ్చి అక్కడ అది దానికి ఇది చైన్ పెట్టేసి అది ట్రాలీస్ని తీసుకెళ్ళేవాళ్ళు. సో అక్కడ నుంచి తీసుకెళ్ళినాక వాళ్ళు ఎక్కడెక్కడో వేరే వేరే చోట్ల చెప్పేవాళ్ళు దట్ ఇది మా దగ్గర ట్రాలీ ఉంది, మాది సొంత ట్రాలీ అని. అక్కడ నుంచి వాళ్ళు వేరే రైతులకి అమ్మేవాళ్ళు. సో ఇట్లా వాళ్ళు ప్లాన్ చేశారు. సో వేరే రైతులకు కూడా తక్కువ ధరలో అమ్మేసి వాళ్ళు కూడా ఇది ఇన్నోసెంట్గా ఉండి వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేసేవాళ్ళు. సో వీళ్ళు ఇది గ్యాంగ్ ఇది ట్వంటీ వన్ నుంచి మా దగ్గర ఏదైతే ఇప్పుడు నేరాలు రిపోర్ట్ అయినాయో వాటి వన్లో వీళ్ళు ఇప్పుడు చెప్పడం జరిగింది. సో అది అంతా డిటెక్షన్ మనం చూస్తే ఇప్పుడు ఎయిటీన్ కేసెస్, దాంట్లో ఎయిటీన్లో పదకొండు మన జిల్లా సూర్యాపేట జిల్లాలో వాళ్ళు చేసినవి ఉన్నాయి రెండు వేల ఇరవై ఒకటి నుంచి. అట్లాగే ఒక ఏడు కేసులు నల్గొండ జిల్లాలో కూడా వాళ్ళు చేశారు. సో టోటల్ ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి పంతొమ్మిది ట్రాలీలు మనం ఆల్రెడీ అయినాయి. సో ముఖ్యంగా మేజర్గా మనకి సిక్స్టీన్త్ నాడు అట్లా వాళ్ళు చేస్తారు, నిమజ్జనాలు చేస్తారు. సో దీంట్లో మనకి జిల్లాలో అన్ని చోట్ల చూస్తే ముప్పై ఎనిమిది ప్లేసెస్ గుర్తించాము అనేవి ఎక్కడెక్కడ చిన్న చిన్న చెరువులు, పాండ్లు అట్లాంటివి ఉన్నాయి. సో ఆ ముప్పై ఎనిమిదిలో మనము మేజర్ ప్లేసెస్ చూస్తే దాదాపు ఎయిట్ ఉన్నాయి మన దగ్గర.